Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు టాపిక్ వచ్చేసి పక్షవాతం. పక్షవాతం వచ్చినప్పుడు ఈవెన్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోవడం, పూర్తిగా ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, ఇది కుటుంబంలో నిజంగా చెప్పాలంటే చాలా దుర్భరమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో ఈ సిచ్యువేషన్స్ నుంచి ఎలా బయటపడాలి అంటే దాని నుంచి కాస్త కోలుకోవడం, తన పనులు తాను చేసుకోవడం, కాస్త నడవడం, ఇలాంటివన్నీ ఎలా చేసుకోవాలి, అసలు పక్షవాతం రావడానికి గల కారణాలు ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు చిట్పోట్ల మధుసూదన్ శర్మ గారు. సార్తో మాట్లాడి ఈ విషయానికి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
అన్ని డిసీజెస్తో కంపేర్ చేస్తే పక్షవాతం అనేది డిపెండెన్సీ ఉంటుంది పక్కన వాళ్ళ మీద, ఏ పని చేసుకోలేకపోవడం, ఈవెన్ కొంతమంది అయితే తినడానికి కూడా అవ్వకుండా తినిపించాల్సి వస్తూ ఉంటుంది. సో అంటే అబ్బాయిల్లో తీసుకుంటే, అంటే పెద్దవాళ్ళల్లో, మగవాళ్ళలో తీసుకుంటే స్మోకింగ్ హ్యాబిట్స్ కానీ, డ్రింకింగ్ హ్యాబిట్స్ కానీ, ఒక 20 ఏళ్ళుగా డ్రింక్ చేస్తున్న వాళ్ళకి ఇది ఎక్కువగా వస్తున్నట్లుగా జనరల్గా చూసే సినారియో ఇది. అసలు పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది, రావడానికి గల కారణాలు అనేవి ఏముంటాయి?
పక్షవాతానికి కారణాలమ్మా రక్తపోటు, అంటే సర్వసాధారణంగా BP, exactly.
బీపీయా? Okay.
BP ఉన్నప్పుడు పక్షవాతం రావచ్చు, షుగర్ ఉన్నప్పుడు పక్షవాతం రావచ్చు. అదేవిధంగా జెనెటిక్ ప్రాబ్లమ్ అంటే పెద్దలకు ఈ ప్రాబ్లం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నట్లయితే వచ్చే తరానికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నాయమ్మా.
అవకాశాలు ఉంటాయి.
తర్వాత ఈ స్మోకింగు, తర్వాత ఎక్కువగా లిక్కర్స్ తీసుకోవడము, తర్వాత ఓవర్ వెయిట్, ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పక్షవాతం వచ్చేదానికి కారణమమ్మా. ఈవెన్ మానసిక ఒత్తిడి కూడా అమ్మా, ఎలాంటి కారణాలు లేకపోయినప్పటికీ మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా పక్షవాతం రావచ్చు అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇలాంటి కారణాల వల్ల మెదడులో ఏం జరుగుతుందంటే మా, సో మెదడుకు రక్త సరఫరా తగ్గడం కానీ, లేకపోతే మెదడులో రక్తం గూడుగట్టడం కానీ, గూడుగట్టడం వల్ల కానీ, రక్తనాళాలు చిట్టడం వల్ల కానీ, ఇలాంటి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల పక్షవాతం వస్తుంది.
ఓకే.
అసలు పక్షవాతాన్ని సంస్కృతంలో ఆయుర్వేద వైద్య విధానంలో పక్షఘాతం అంటారమ్మా. పక్షాఘాతం అంటే పక్ష ఆఘాతం అని చెప్పేసి అర్థం.
పక్షాఘాతం. ఓకే.
పక్షం అంటే సగభాగం, ఆఘాతం అంటే దెబ్బతినడం, చైతన్యహీనము, చైతన్య రాహిత్యం పొందడం అంటే పని చేయకుండా పోవడం, సచ్చుబడిపోవడం అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఓకే.
పక్ష ఆఘాతము. పక్షం అంటే 15 రోజులని మనం చెప్పుకుంటుంటాం కదమ్మా.
అవును.
ఈ విధంగా కూడా పక్షం అంటే ఇక్కడ సగం అని చెప్పేసి, నెలలో 15 రోజులకు మనం పక్షం అని ఎలాగంటాము, మన బాడీలో హాఫ్ పార్ట్ని, హాఫ్ భాగాన్ని పక్షం అని చెప్పేసి అంటారు అనమాట. సగ భాగము చచ్చుబడిపోవడాన్ని, చైతన్యహీనము, చైతన్య రాహిత్యం అయిపోయేటువంటి పరిస్థితిని పక్ష ఆఘాతం అంటారమ్మా.
ఓకే.
పక్షాఘాతం. సో ఈ పక్షాఘాతం అనేటువంటి సమస్య ఈరోజు కృత్రిమంగా ఈరోజు ఉన్నటువంటి సమస్య కదమ్మా.
పూర్వకాలం నుంచి కూడా పెద్దల హయాం నుంచి కూడా ఉందమ్మా. అందుకే మన మహర్షులు కూడా పక్షాఘాతం అనేటువంటి పేరుతో ఆ వ్యాధి ఎందుకు వస్తుంది, దాని కారణాలు ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ వ్యాధి వచ్చినప్పుడు ఎలాంటి చికిత్సలు తీసుకోవాలని చెప్పేసి కూడా స్పష్టంగా వివరించడం జరిగిందమ్మా ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో. పక్షాఘాతం దాన్నే అర్ధాంగవాతం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందమ్మా.
ఓకే.
అర్ధ అంగవాతం, అంగం అంటే శరీరం, అర్ధం అంటే సగం, సగం శరీరంలో వాతదోషం ప్రకోపించడం వల్ల వచ్చినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అర్ధాంగవాతం అని చెప్పేసి చెప్పడం జరిగిందమ్మా.
అర్థం.
ఆధునిక వైద్యంలో, ఇంగ్లీష్ వైద్యంలో హెమిప్లీజియా అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తుంటారు అనమాట. మరి ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు మీరు అన్నట్లు కుటుంబంలో మరి ముఖ్యంగా పెద్దలకు వచ్చినప్పుడు చెప్పాల్సిన వర్ణాతీతమైన బాధమ్మా. సడన్గా కుటుంబమే చిన్న భిన్నమైపోయి కుప్పకూలిపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందమ్మా. ఎందుకంటే మిగతా ఏదో సమస్యలు అయితే ఏదైనా నడవడము, ఇంకోటి ఇంకోటి పనులు చేసుకోవడానికి వీలవుతుంది. కానీ మరి పక్షవాతం వచ్చినప్పుడు మరి కదలిక లేకపోయేసరికి కేవలం ఆ నాలుగు గోడల మధ్యలో పరిమితమయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంటుంది. కాబట్టి మరి చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఈ యొక్క పక్షాఘాతం వచ్చినప్పుడు కలుగుతుంటుందమ్మా. సో సర్వసాధారణంగా మరి ఒకవైపు కుడివైపు రావచ్చు, లేకపోతే ఎడమవైపు రావచ్చు, ఎలాగైనా రావచ్చమ్మా. సో ఈ యొక్క పక్షాఘాతం సమస్య కూడా పురుషుల్లో ఎక్కువగా వస్తుంటుందమ్మా.
ఓకే.
స్త్రీలతో పోల్చుకున్నట్లయితే పురుషుల్లోనే ఈ యొక్క సమస్య ఎక్కువగా కలుగుతుంటుంది. నేను చెప్పినటువంటి కారణాల వల్ల ఈ యొక్క పక్షాఘాతం సమస్య వస్తూ ఉంటుందమ్మా. మరి దీనికి మనం చికిత్స గురించి ఆలోచించినట్లయితే ఎంతోమంది వాడి చక్కటి అనుభవాన్ని మేము గ్రహించి, వాళ్ళ యొక్క అనుభవాన్ని మేము గ్రహించిన తర్వాత మరి మా కుటుంబంలో కూడా దాదాపు 7 తరాల నుంచి మా పెద్దలు కూడా ఈ యొక్క వైద్య రంగంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ అనుభవాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళు చెప్పినటువంటి విధి విధానాలు, వాళ్ళు రాసినటువంటి పద్ధతులు, అదేవిధంగా మేము ప్రత్యక్షంగా పేషెంట్కి ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఏ ఫార్ములా అయితే పేషెంట్కి చెప్పి చక్కటి ఫీడ్బ్యాక్ వచ్చిందో ఆ ఫార్ములానే మరి మీరు అడిగారు కాబట్టి ప్రేక్షకులు కూడా చెప్తాను ఇప్పుడు.
ఓకే.
సో కేవలం 3 పదార్థాలమ్మా. అక్కల కర్ర కొంచెం ఖరీదు ఉంటుందమ్మా ఇది. అక్కల కర్ర ఒక మొక్క యొక్క వేర్లు, ఎండిపోయినటువంటి అక్కల కర్ర వేర్లు మనకు దొరుకుతాయి. మంచి పొడి కూడా దొరుకుతుందమ్మా, పౌడర్ మనం విచారించుకొని పౌడర్ తెచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే.
సో అక్కల కర్ర కొద్దిగా ఖరీదు ఉంటుందమ్మా అది. సో అది ఒక 25 గ్రామ్స్ అక్కల కర్ర పొడి. అక్కల కర్ర గుణం కూడా ఏంటంటే ఈవెన్ ఒక పెసరగింజ ప్రమాణం నాలుక మీద వేసుకున్నప్పటికీ చిమ్మ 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 నాలుకంతా తిమ్మిరెక్కిపోతుందమ్మా. అంత అత్యంత శక్తివంతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన పదార్థాలు ప్రకృతి మాత నిక్షిప్తీకరించి మానవాళి సంక్షేమం కోసం దాన్ని ప్రసాదించడం జరిగిందమ్మా.
ఓకే.
చాలా పవర్ అయినటువంటి ఔషధం అమ్మా అక్కల కర్ర. ఆ యొక్క పౌడర్ ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే వాము, దీన్ని అజవాయిన్, ఓము అనే పేర్లతో పిలుస్తుంటారమ్మా. దాన్ని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే మిరియాలను వేయించేసేసి ఒక చూర్ణం చేసుకుని ఒక 10 గ్రాములు తీసుకోవాలి. మళ్ళీ చెప్తాను చూడమ్మా, అక్కలకర్ర చూర్ణం 25 గ్రాములు, రెండవ అక్కలకర్ర చూర్ణము 25 గ్రాములు, వాము చూర్ణం 25 గ్రాములు, మిరియాల పొడి 10 గ్రాములు.
ఓకే.
మొత్తం కలపడం వల్ల 60 గ్రాముల పొడి తయారైందమ్మా.
హ్మ్.
సో 60 గ్రాముల పొడి 1 మంత్కి వస్తుంది.
హ్మ్.
మీకు క్యాలిక్యులేషన్ కూడా చెప్తాను చూడండి.
హ్మ్. హ్మ్.
ఉదయం పూట మోం కడిగినటువంటి తక్షణమే పరిగడుపునే ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఒక్కటొక గ్రామమ్మా, జస్ట్ 1 గ్రామ్ పౌడరు తేనెతో తీసుకోవచ్చు, లేకపోతే నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, మజ్జిగతో తీసుకోవచ్చు, పాలతో తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు.
హ్మ్.
మొదటి డోస్ అయిపోయింది 1 గ్రామ్.
ఓకే.
తర్వాత evening between 5 to 8 o'clock మధ్యలో మరొక డోసు 1 గ్రామ్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
సో సాయంత్రం పూట కూడా ఇలాగ తీసుకోవాలి. సో ఉదయం 1 గ్రాము, సాయంత్రం 1 గ్రాము, రోజు 2 గ్రాములు అయితే నెలకి 60 గ్రాములు అయిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
సో 60 గ్రాముల మెడిసిన్ అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటున్నారు.
హుహు.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రెండవది ఏంటంటే ఈ యొక్క ఔషధ గుణం యొక్క ప్రత్యేకత పక్షాఘాతము లేదా పక్షవాతము లేదా paralysis లేదా హెమిప్లీజియా అనేటువంటి సమస్యని త్వరగా తగ్గించడమే కాకుండా చాలా మందిలో కూడా మరలా మళ్ళీ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే.
పక్షవాతం మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట.
హుహు. హ్మ్.
సో ఆ పరిస్థితి రాకుండా కూడా ఈ యొక్క ఔషధ గుణాలు దీర్ఘకాలం పాటు శరీరంలో దీని యొక్క ప్రభావం ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే.
కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా 60 గ్రాముల ఔషధం తయారు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటుండాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఇది కడుపులోకి.
హ్మ్.
మరి పైపూత మందుగా ఎలాగ వాడుకోవాలంటే మా ఎలాంటి ఔషధం వాడుకోవాలంటే మిరియాల పొడి.
హ్మ్.
మిరియాల పొడి ఒక 100 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
100 గ్రాముల మిరియాల పొడిని 1 కిలో నువ్వుల నూనెలో కలపాలమ్మా.
హ్మ్. నువ్వులు.
కేవలం ఈ 2 పదార్థాలే.
హ్మ్.
నువ్వుల నూనె కాస్త వేడి చేసేసి ఆ వేడి చేసినటువంటి నువ్వుల నూనె కిందికి దించేసేసి మిరియాల పొడిని అందులో కలిపేసేయాలి.
హ్మ్. హ్మ్.
నువ్వుల నూనె మరిగించాల్సినటువంటి అవసరం కూడా లేదమ్మా.
ఓకే.
వేడి చేయడం అంటే మళ్ళీ ఏదో పొగలు వచ్చేటట్టు మరిగించడం అలా కాకుండా అంతే అమ్మా, జస్ట్ కొంచెం వెచ్చ చేసేసి వేడైన తర్వాత మనం కాఫీ టీ తాగితే ఎలా ఎంత వేడి ఉంటుందో అంత వేడి నువ్వుల నూనె చేసేసి పాత్రని పొయ్యి మీద నుంచి కిందికి దించేసేసి ఒక 100 గ్రాముల మిరియాల పొడి కలిపేసేయాలి.
జస్ట్ గోరువెచ్చగా చేసుకోవాలా? హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా కలిపేసేసి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి అమ్మా సో కాస్త తైలాన్ని తీసుకొని ఏ భాగం అయితే చచ్చుబడిపోయిందో కుడి భాగం కానీ ఎడమ భాగం కానీ ఏ వైపు కానీ ఎక్కడైనా మనం చచ్చుబడినటువంటి భాగానికి ఆ యొక్క ఆయిల్ని అప్లై చేసి సున్నితంగా మర్దన చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ విధంగా చేయడం వల్ల మరింత శీఘ్రంగా, మరింత శక్తివంతంగా, మరింత వెంటనే ఈ యొక్క ఔషధ గుణాలు పనిచేసేసి త్వరగా కోలుకునే దానికి ఈ యొక్క ఔషధాలు కూడా సహకరిస్తాయి అమ్మా.
హ్మ్. ఓకే.
దీనికి తోడు మరి ఒకవేళ మార్కెట్లో దొరికేటువంటి పైపూత ఆయిల్స్ కూడా చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారమ్మా.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ఆయిల్స్లో మా అనుభవంలో ఈ బల తైలం బాగా పనిచేస్తుందమ్మా.
హ్మ్. బలా తైలం.
బల బల అనేసరికి తుత్తురు బెండ అని చెప్పేసి అంటుంటారమ్మా.
ఓకే. హ్మ్.
తుత్తురు బెండ మేము చిన్నప్పుడైతే మరి చిన్ననాటి కాలంలో ఈ మార్క్స్ గుర్తులు బట్టల మీద కందెన గుర్తులు వేసేదానికి చిన్నప్పుడు వాడుతుండేవాళ్ళమ్మా.
హ్మ్. ఆ!
ఎక్కడ పడితే అక్కడ ముక్కలు దొరుకుతుంటాయమ్మా.
ఓకే. హ్మ్.
సో దువ్వెన చెట్టు కాయలు అంటుంటారు.
హ్మ్.
సో వాటితో తయారు చేస్తారు. మా తుత్తురు బెండ అంటారు అది. బల, దాని పేరే బల, అంటే నరాలకు అంత శక్తిని కలగజేస్తుందని చెప్పేసి. సో బల అనేటువంటి మొక్కను ఉపయోగించి ప్రధానంగా బల తైలాన్ని తయారు చేస్తారు. మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది. బలా తైలమిదం శ్రేష్టం వాతవ్యాధి వినాశనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే వాత వ్యాధులను నిర్మూలన చేసేసి అత్యంత చక్కగా అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధాల్లో అగ్రగామిగా ఉన్నటువంటి ఔషధాలలో బలతైలం ఒకటి. వాతదోషం ప్రధానంగా ప్రకోపించి వాతదోషం వల్ల కలిగేటువంటి లక్షణం కాబట్టి పక్షవాతం, జబ్బు కాబట్టి పక్షవాతము, అటువంటి వాతదోషాన్ని తగ్గించేందుకు అద్భుతంగా పనిచేసేందుకు ఈ బలతైలం కూడా ఉపయోగపడుతుందమ్మా. సో కావాలంటే బల తైలాన్ని కూడా తెచ్చుకొని నేను చెప్పినటువంటి పద్ధతిలో సున్నితంగా మర్దన చేసేసి ఒక గంట సేపు ఉండి స్నానం చేసినప్పటికీ చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా. కాబట్టి మిరియాలు నువ్వు నూనెతో కలిపి ఔషధంగా తయారు చేసుకుని పైపూత మందుగా వాడుకోవచ్చు. లేని పక్షంలో బల తైలాన్ని కూడా వాడుకోవచ్చు. మరి కడుపులోకి మాత్రం నేను చెప్పినట్లమ్మా ఈ యొక్క అక్కలకర్ర, తర్వాత వాము, అదేవిధంగా మూడో పదార్థం మిరియాలు కలిపి చెప్పాను కదమ్మా, ఆ యొక్క ఔషధం వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే. సో ఎవరైనా కానీ పక్షవాతం వస్తుందేమో, సార్ చెప్పారు స్టార్టింగ్లో జెనెటికల్గా కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి, కాస్త శరీరానికి ఎక్సర్సైజ్ ఉండాలి. సార్ చెప్పినవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఒకవేళ ఎవరైనా పక్షవాతం ఇప్పటికి మీకు పక్షవాతం వచ్చి ఉన్నట్లయితే ఈ నువ్వుల నూనెతో చెప్పిన ఈ మెడిసిన్ని ట్రై చేయండి. మీ ఇంట్లో ఎవరికైనా పక్షవాతం ఉన్నా కానీ వాళ్ళకి కాస్త అలా మర్దన చేస్తూ ఉండండి, తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.